హలో అండి, అందరికీ నమస్తే. ముందుగా నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. నేను ఏదైనా వీడియో చేస్తే మీకు నోటిఫికేషన్లో ముందుగా మీకే వస్తుంది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ కూడా చేయండి. మీకు నచ్చితే ఇంకొకరికి షేర్ చేయడం కారణం చేత నా వీడియో తెలుస్తుంది కాబట్టి. ఓకే అండి. వీడియోలోకి వెళ్ళే ముందు కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి. ఉల్లికారానికి కావలసిన ఇంగ్రీడియంట్స్ ఆనియన్స్, రెడ్ మిర్చి అంటే ఎండుమిర్చి, తెల్ల ఉల్లిపాయలు, కల్లుప్పు, జీలకర్ర సరిపోతుందండి. నేను ఒక పెద్ద సైజు తీసుకున్నాను ఆనియన్ కాబట్టి నాకు చాలండి. 10 దాకా డ్రై మిర్చి తీసుకున్నాను. అవి నానబెట్టి తీసుకున్నాను, తొందరగా మనకి పేస్ట్ అవుతుంది అట్లా నానబెడితే. అందులోకే తెల్ల ఉల్లిపాయలు కూడా తీసుకున్నానండి ఒక 4. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర తీసుకున్నానండి. కొంచెం కల్లుప్పు మీరైతే చూసి వేసుకోండి. కొంతమంది చింతపండు కూడా వాడతారండి, అలా వేయొద్దు, టేస్ట్ అంతా రాదు. ఇలా వేస్తేనే మంచి స్పైసీ ఉంటుంది. ఇలా మిక్సీ పట్టుకుంటే కొంచెం ఎక్కువ గట్టిగా అయిందనుకోండి, కొంచెం వాటర్ వేసుకొని చూసి మిక్సీ చేసుకోండి. ఎక్కువ లూజ్ అయితే మనకి దోశ మీద అప్లై చేయడానికి రాదు. ఇలా సరిపోతుందండి మనకి, మరీ ఎక్కువ లూజ్ కాదు, మరీ ఎక్కువ గట్టిగా లేదు. దోశలోకి మరీ ఇంత గట్టిగా కాకోకుండా మరీ పల్చగా కాకోకుండా చేసుకోవాలి. ఈ ఆనియన్ చట్నీతో చేసుకునే దోశలు ఎలా ఉండాలంటే చాలా పల్చగా వేసుకోవాలండి దోశలు. అప్పుడు ఈ ఉల్లికారం అప్లై చేసుకొని తింటే చాలా టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు ఈ పాన్ మీద మనం ఇలా ఆనియన్తో ఆయిల్ అంతా అప్లై చేసేసుకొని దోశలు వేసుకోవాలి. లేకపోతే దోశలు రావండి. నాన్ స్టిక్ పాన్ మీద కంటే ఇలా ఈ పెన్నం మీద అయితేనే దోశలు చాలా రుచిగా ఉంటాయి. ఇలా కొందరైతే నెయ్యితో తింటారు, కొందరు ఆయిల్తో తింటారు. మాకు నెయ్యి కంటే ఆయిల్తోనే ఇష్టం కాబట్టి మేము ఆయిల్ వేసుకున్నామండి. మీకు నెయ్యి అవైలబుల్గా ఉండి తినేవాళ్ళు ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు. నూనెకి బదులుగా నెయ్యే వాడచ్చు. ఇలా అప్లై చేసేసుకొని కంప్లీట్గా దించిన తర్వాత కూడా మనం నెయ్యి వేసుకోవచ్చండి. Thank you అండి. మీరు ఒకసారి ట్రై చేయండి, నాకు కామెంట్ రూపంలో చెప్పండి అండి. Okay, thank you, bye bye.